దేవుడు కృప ద్వారాగా నాకు మా సొంత ఊరిలోనే చర్చి ఉంది. నా ఊరిలోనే ఉండాలని ఎన్నో ప్రయత్నం చేసి ఇంత మటుకి చాలా మందిలో చెబుతున్నాను, ఇక్కడ మీ అందరూ మీ అందరూ ఉన్నారు కాబట్టి చెబుతున్నా. అక్కడ ఉండాలని ఎంతో ప్రయత్నం చేసి ఉండాలి అనుకున్నాం, గమనించండి. కానీ అక్కడంతా నష్టపరిచాడు, ఉండాదంతా పోయింది. షారు నాకు షారోన్ ఒక్కతే కాదు కూతురు, అబ్బాయి కూడా ఉన్నాడు. షారోన్ తర్వాత అబ్బాయి పుట్టాడు. షారోన్ తర్వాత అబ్బాయి పుట్టి చనిపోయాడు. కానీ సేవ చేయనని మొండికేసి ఆటో దోలటమైంది, అప్ప అంత అప్పయింది. తినటానికి రైస్ కూడా లేవు, నేను తినటానికి రైస్ కూడా లేవు. ఆ స్థితిలోకి తీసుకెళ్ళాడు. ఈ అప్పులైన ఒక పక్క అప్పులోళ్ళు గోల పోయి నేను కట్టిన మందిరంలోనే, అక్కడ మందిరంలోనే పోయి ప్రార్థన చేసే, ఏంది తండ్రి అని, నువ్వు ఈ మందిరాన్ని మొత్తాన్ని విడిచిపెట్టి నేను చూపెట్టే స్థలానికి నువ్వు వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. అందరూ సభ్యులు పెడదాం. గుల్లాపల్లి వచ్చి గడేపొడి కాలనీ అక్కడ చర్చి కట్టాం. ఇంకెక్కడ బాగుంది ఉందామనుకుంటే నువ్వు ఇక్కడ కాదు, ఏకన్బాద్ ఒక గ్రామానికి వెళ్ళమన్నాడు. నిజంగా చెబుతున్నాను, ఈ ఊరు రావటము పల్లెటూరు, నేను ఎక్కడ పెట్టినా కానీ జనము ఎక్కువ వచ్చేవాళ్ళు, రెండు వేల మంది మూడు వేల మంది అట్లా వచ్చేవాళ్ళు. ఈ పల్లెటూరుకి ఎవరు వస్తారు, ఇక్కడికి నన్ను పంపటం ఏంది అని చెప్పి నేను అడిగా. నాకు ఎక్కువగా సిటీలో చేయాలని ఆశ. దేవుడు పల్లెటూరికే నడిపించాడు. హల్లెలూయా, పల్లెటూరికే నడిపించాడు. తర్వాత మందిరము చూస్తే ఆ యాప చెట్టు ఎలాగైతే ఉందో అలాగా తుమ్మ చెట్లు, అంటే జపాన్ చెట్లు అలాగ ఉండే ఆ మందిరంలో. మందిరం అంతా పాడుపడిపోయింది. ఈ మందిరాన్ని ప్రార్థన చేసి మందిరాన్ని నువ్వు కడతావు అన్నాడు దేవుడు. అలాగనే చాలామంది మళ్ళీ ఈ స్థలాన్ని నడిపించాడు, వచ్చాను. ఆ మందిరము చాలామంది కట్టలేరు అనుకున్నారు, ఆ పాస్టర్ గారి తరం కాదు అనుకున్నారు. తర్వాత పాస్టమ్మ నేను ఇద్దరం మోకరించి ఏడిసల్లా కొన్ని రోజులు ప్రార్థన చేస్తే దేవుడు ఆ మందిరాన్ని కట్టబడినది. అందరు సభ్యులు పెడదాం హల్లెలూయా. తర్వాత ఇద్దరు ముగ్గురే, ఆ ఇద్దరు ముగ్గురు మూ రెండున్నర సంవత్సరం పెట్టా.
ఆ ఇద్దరు ముగ్గురికి నేను ఎలాగైతే జనం వస్తే వాక్యం చెప్పేదో అలాగ ఊగించుకొని చెప్పేది. ఆ ఇద్దరు ముగ్గురు ఏడ్చుకున్నాం, అసలు ఎందుకు నడిపించావు ఈ స్థలానికి? నా ఊర్లోనే అనేకమైన జనం వచ్చారు కదా, గొల్లాపల్లి వచ్చారు కదా, అక్కడ ఉంచుకుని ఎక్కువ స్థలాన్ని నడిపించేవి ఏందని అడిగా. దేవుడు అన్నాడు, ఈ స్థలము నా స్థలము, నేను చెప్పిన ప్రకారం నువ్వు వచ్చావు కాబట్టి ఇంక నేను నీకు జనాన్ని నడిపిస్తున్నాను, అలాగనే దేవుడు నడిపిస్తానే వస్తున్నాడు. హల్లెలూయా. నన్ను ఎత్తుకో ఎత్తుకుంటూ వస్తున్నారు. ఇడిగా కావచ్చు, చూడండి ఆదివారం కావచ్చు, కనీసం ఎందుకంటే ఎప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తాం మందిరానికే. నేనంతా కూడా మందిరాలే. చాలామంది నన్ను అయినోళ్ళు కూడా అన్నారు, అన్ని మందిరాలు కడుతున్నావు, నువ్వేం సంపాదించుకున్నావురా అని నన్ను అడిగారు. చూడండి, నేను ఒకటే మాట అన్నా, నేను పరలోకాన్ని సంపాదించుకున్నాను. అందరూ సభ్యులు కూడా హల్లెలూయా. ఒకప్పుడు సైకిల్ మీద సేవ చేశా ఒకప్పుడు. రెండోది టీవీఎస్ మీద అంటే టీవీఎస్ పెడలు, దాని మీద సేవ చేశా. తర్వాత చూడండి బండి, బైక్. తర్వాత ఏంది తండ్రి ప్రార్థన చేస్తే చూడండి, కారు దోలే సామెత, కారు కొంటానని కూడా నాకు ఆశ లేదు. నాకు ఈ బండి చాలు అనుకున్నా. చూడండి, బండికే లైసెన్స్ తీసుకున్నా కానీ అప్పుడు కారు తీసుకోవాలా. దేవుడు కారును కూడా ఇచ్చి నడిపిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు మీద బేస్ అవుతా కానీ మనుషుల మే అంటే మనుషుల మీద కాదు. ఎవరైనా కానీ పాస్టర్ గారు చెప్పినట్టు దేవుడి మీద దేవుడు అడిగితే ఇస్తాడు. ఇస్తాడు ఇవ్వడా చెప్పండి? ఇస్తాడు ఇవ్వడా? నేను మందిరాన్ని కట్టాను, దేవుడు నాకు ఇల్లును కట్టాడు. ఏం కట్టాడు చెప్పండి? మందిరాన్ని కట్టాను, దేవుడు నాకు ఇల్లును కట్టాడు. చూడండి, నేను మల్లారు నుంచి వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళని తేటానికి బండి మీద వానైన పాపం వాళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. చూడండి, వానైనా అట్లాగనే వదిలిపెట్టి వచ్చేవండి, వానలో తడుస్తా. నేను ఒక ఆటో ఇయ్యమని అడిగా, ఆటో కాదు, దేవుడు కారునే ఇచ్చాడు. అందరు సభ్యులు కడదాం హల్లెలూయా. అంటే దేవుణ్ణి అడిగితే దేవుడు ఇస్తాడా ఇవ్వడా చెప్పండి? పాస్టర్ గారు నీకెంత నీకు ఎట్ట జరుగుతుందని కొంతమంది చాలామంది అన్నారు. కానీ ఎట్ట జరుగుతుంది అంటే, ఆకాశ పక్షులు చూడు ఇత్తవో కొయ్యవు, వాటిని బతికించట్లేదా, వాటి కంటే శ్రేష్టమైన వాళ్ళు కదా మీరు అన్నాడు. ఇంత మటుకి దేవుడు మేము సేవలోకి వచ్చినాక దేవుడు మమ్మల్ని పోషించింది కాక ఇంకా అనేకమైన వాళ్ళకి దానాధర్మం చేసే స్థితిలోకి దేవుడు తీసుకెళ్ళాడు. అందరూ సభ్యులు పెడదాం హల్లెలూయా, హల్లెలూయా. ఏంటిది? ప్రార్థన. ఏంది చెప్పండి? ప్రార్థన. ఏం చేసింది ఏంటిది? ఇదంతా వచ్చింది ఏంటిది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఏడు సంవత్సరాలు. ఈ ఏడు సంవత్సరాలకి ఎన్ని వచ్చినాయి మళ్ళీ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అంటున్నాడు, ఇది కాకుండా విస్తారమైన మందిరం ఇస్తానని. అందరూ సభ్యులు పెడదాం. నేను పోషించి చెబుతానే ఉంటా పలానా పలానా అని దేవుడు అలాగే దేవుడు ఇస్తానే ఉంటాడు. చూడండి, గమనించండి, ఎవరైనా దేవుడి మీద ఆనుకోండి. ఇక్కడ మీ కూటానికి కానీ చర్చి కానీ అందరూ సహకరించిన వాళ్ళు ఉండారు. చూడండి, చాలామంది మీరందరూ కూడా నా మాట కాదని మీరు అందరూ వచ్చారు. చూడండి, నేను వచ్చింది ఒకటి మొట్టమొదటి దేవుడి సేవకి, దేవుడికి. రెండోది ఈ ఊరికి నడిపించాడు కాబట్టి ఏకుని బాధ సేవకు నేను వచ్చా. అందరూ చెప్పి పెడదాం. ఏకుని బాధ సేవ చేయడానికి వచ్చా. అందుకే వానైన వరదైన లేకుండా ఏకుందాన్ని చేస్తుంది. నాకు ఏ భేదం లేదు, నాకు అందరూ పార్టీల తరపున నేను రాలా, కులాల తరపున రాలా, మతాల తరపున నేను రాలా. నేను దేవుడు సేవ చేయటానికి ఈ స్థలానికి నడిపించాడు. దావీదును ఇశ్రాయేలు ప్రజలకి ఎలాగైతే దావీదును నడిపించాడో నన్ను ఈ ఊరికి నడిపించాడు కాబట్టి ఈ ఊరిలోనే నేను సేవ చేస్తున్నా. ప్రైజ్ హల్లెలూయా. నేను అక్కడక్కడ చాలామంది అన్నా మా ఊర్లో పెట్టు, మా ఊర్లో పెట్టి ఆదివారం అన్నా అని నన్ను చాలా చోట్ల అడిగారు. కానీ దేవుడు చెప్పిన స్థలం ఇదే. దేవుడు ఇక్కడే నువ్వు మాట్లా మాట్లాడాడు, ఇక్కడే ఉంచాడు, దేవుడు ఇక్కడే నడిపించాడు కాబట్టి సేవలో చూడండి. అందుకే ఈ దేవుడు చెప్పిన ప్రకారం నేను చేస్తా. ప్రైజ్ హల్లెలూయా. ఎవరు చెప్పిన ప్రకారం చెప్పండి? దేవుడు మాట. ఎవరు మాట? ఎక్కడ నాకు బాధ వస్తే, ఎవరన్నా దూషించినా, తిట్టినా, ఎవరన్నా అన్నా, లేకపోతే ఇంట్లో నా భార్య అన్నా, నా కుటుంబంలో ఎవరన్నా అన్నా కానీ పోయి నేను దేవుడి మందిరంలో కూర్చుంటా, కేకలేయను. ఒక్కోసారి రేత్రి ఒంటి గంట అప్పుడు కూడా కూర్చుంటా. చూడండి, కేకలు వేయను, మళ్ళీ ఇంట్లోనే కూర్చుంటా. అట్లా నాకు ఎప్పుడు సమయం వస్తే అప్పుడు దేవుడి దగ్గర కూర్చుంటున్నా కాబట్టి దేవుడు నన్ను బతికిస్తున్నాడు. దేవుడు నాకు అన్నీ చెప్పండి. పాస్టర్ నేను ఏదైనా పనికి వెళ్తున్నామా? ఏం లేదు. చెప్పండి, ఇవన్నీ పని పోయి సంపాదించినాయా? చాలామంది అడిగారు, పాస్టమ్మ పనికి రావచ్చు కదా, పాస్టర్ గారు పనికి రావచ్చు కదా అని. హల్లెలూయా. అవి చేస్తే మళ్ళీ ఇంకా ఇక్కడ అప్పులు అయ్యి మళ్ళీ ఏ ఊరు వెళ్ళాల్సి వచ్చేదో, అంతేనా? దేవుడు నేను ఆనుకున్నాను కాబట్టి దేవుడి స్థలాన్ని నడిపించాడు. మీకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను ఈ ఊరికి, మీ అందరికీ రుణపడి ఉంటాను. మీ అందరికీ వందనాలు.